ఇది జాకెట్ పీస్తో కుట్టింది. దీని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో అయితే ఛానల్లో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. చాలా సింపుల్గా కుట్టేసుకోవచ్చు. డ్రెస్ చూసారు కదా, ఇది వచ్చేసి జాకెట్ పీసే అనమాట. మనము కాటన్ చీరల మీద బ్లౌజ్ పీసులు అవి కొంచెం పెద్దోళ్ళు కుట్టించుకోరు కదా, వాళ్ళైతే ఇలా మిగిలిపోయిన క్లాతులతో వాళ్ళ మన వాళ్ళకి మనవరాళ్ళకి అలాగైతే కుట్టిస్తున్నారు. మన వీడియోస్ చూసే ఇలా కుట్టించేది చాలా వచ్చినాయి అనమాట. ఇట్లా జాకెట్ ముక్కలు అయితే కుట్టమని చెప్పి తీసుకొని వచ్చినారు. అవి ఒక్కోటి ఒక్కోటి పెడతాను. ఇది చూసారు కదా, దీని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో అయితే చూసేయండి. హాయ్ అండి, welcome back to my channel. నేను చెప్పాను కదా, బ్లౌజ్ పీసులతో చాలా వరకు నాకు అడిగారు నన్ను మొన్నసారి బ్లౌజ్ పీసులతో డిజైన్లు పెట్టి కుట్టినప్పుడు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో పెట్టండి అక్క అని చాలా మంది అడిగిండ్రు. వాళ్ళ కోసమే అనమాట ఈ వీడియోస్ అయితే part 1 పార్ట్ 2 లాగా అయితే పెడతాను. చాలామంది ఎలాస్టిక్ లాగా కుట్టే బ్లౌజులు కూడా చూపిమని చెప్పారనమాట. అంటే బ్లౌజ్ పీసులతో ఫ్రాక్స్ కుట్టాం కదా, అది ఎవరైనా చూడకుండా అంటే ముందు వెళ్ళి అది చూడండి, ఆ వీడియో చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చాలా రోజుల నుంచి చూస్తున్నాను అనమాట. చాలా బ్లౌజ్ పీసులు ఉన్నాయి, వేరే వాళ్ళు ఇచ్చారు నాకు, ఆ కుట్టమని చెప్పానని, అవి ఇవాళ చూపిస్తాను. చాలా ఉన్నాయండి కుట్టేటి అయితే చాలా ఉన్నాయి. పండగ మూమెంట్ కదా, అన్నిటికీ కూడా లైనింగ్లు అయితే తీసుకొచ్చుకున్నారు. చూసారు కదా, లైనింగ్లు అయితే తీసి నేను మొత్తం అన్ని బ్లౌజ్ పీసులు చూపిస్తాను ఇప్పుడు మీకు. పిల్లలకి అనమాట, సంవత్సరం లోపల పిల్లలకే. ఇంకొంచెం సన్నగా ఉందన్నమాట ఈ పాప, రెండో సంవత్సరం పన్నా కానీ సన్నగా ఉంది, సరిపోతుంది ఖచ్చితంగా. కొంచెం పొట్టైనా పర్లేదు అన్నారు కాబట్టి అందుకని చెప్పి నేను ఈ బ్లౌజ్ పీస్లన్నీ చూసారు కదా, ఈ బ్లౌజ్ పీస్లన్నిటితో కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే పెడతాను. పార్ట్ 1 పార్ట్ 2 లాగా అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో పెడతాను. ఎవరికైనా సరే చాలా బాగా ఉపయోగపడుతుంది సింపుల్గా కుట్టుకోవడానికి. కాటన్ బ్లౌజులు ఇంకా ఉన్నాయి కదా, అవన్నీ మీకు వీడియో లాస్ట్ వరకు చూడండి. కటింగ్ సింపుల్గా పెట్టుకుంటాను, సింపుల్గా కుట్టేలాగా అయితే పెడతాను, అందరికి అర్థమయ్యేలాగా. నాకు చేతనైన కాడికి నేను పెడతాను. నేను ఏదో పెద్ద సూపర్ టైలర్ అని నేను చెప్పను, కానీ నాకు వచ్చిన దాంట్లో అయితే నేను కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో అయితే పెడతాను. కొంతలో కొంతమందికైనా ఉపయోగపడుతుందని చెప్పి పెడుతున్నాను నేను. చూసారు కదా, మొత్తం అన్నీ కూడా 1 2 3 4 5 6 7 8, 9, 10, 11, మొత్తం కూడా 11 బ్లౌజ్ పీసులు అనమాట. దీంట్లో కొన్ని సింపుల్గా కుట్టమని చెప్పారు, కొన్ని అయితే బాగుండేటి మాత్రం ఎంత వీలైతే అంత బాగా కుట్టమని చెప్పారనమాట. అందుకని చెప్పి ఈ పార్ట్ 1 పార్ట్ 2 లాగా పెడతాను. అంటే వారానికి ఒక బ్లౌజ్ పీస్ కానీ వారానికి నాకు వీలైనంత వరకు, ఎందుకంటే పండగ సీజన్ ఉంది కాబట్టి వీలైనంత వరకు వారానికి 1 2 అట్ట పెడతానండి. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో అయితే కంపల్సరీ పెడతాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ నేను ఏ బ్లౌజ్ పీస్ అయితే డిజైన్ పెడుతున్నానంటే ఇది పెడుతున్నాను అనమాట. ఈ బ్లౌజ్ పీస్కి అయితే ఇప్పుడు ఇక్కడ ప్రిల్స్ లాగా వచ్చి కిందికి ఇలా వస్తాయి కదా, నేను వీలైతే పైన పిక్ యాడ్ చేస్తాను చూడండి. ఆ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో అయితే ఇది పెడతాను, ఇవాళ అయితే ఇది పెడతానండి.
ఫస్ట్ మనము లైనింగ్ తీసుకునేటప్పుడు బ్లౌజ్కి ఎలా కట్ చేసుకుంటామో హ్యాండ్స్కి అలాగా 4 మడతలు వచ్చేలాగా చూసుకోవాలి. కింద మాత్రం మనం కుట్లల్లోకి పోయేలాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపించే విధంగా మీకు బాడీ పొడవు ఎంత కావాలనో అంతవరకు ఫస్ట్ కొలుచుకోవాలన్నమాట టేప్తో. నాకు బాడీ పొడవు 9 ఇంచులు కావాలి కాబట్టి నేను 6 ఇంచులు పెడుతున్నాను. ఎందుకంటే పైన షోల్డర్ దగ్గర మనం కుచ్చు పెట్టుకుంటాం కదా, నేను ఆల్రెడీ ఫోటో యాడ్ చేశాను కదా తమ్నైల్లో, ఆ కుచ్చు రావడం కోసం అని చెప్పి 3 ఇంచులు ఆ కుచ్చు పొడవుకైతే వదిలేసుకుంటున్నాను. ఇలాగా 6 ఇంచుల వరకు కొలత తీసుకొని మనకి ఎక్స్ట్రా కుట్లల్లోకి ఒక పావు ఇంచు అలా వదిలేసుకొని మిగతాదైతే కట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనము నెక్ అయితే కట్ చేసుకోవాలండి. ఫ్రంట్ సైడ్ నెక్ ఎలా కట్ చేసుకోవాలి, సైడ్ రౌండ్ ఎలా కట్ చేసుకోవాలి, ఇది కేవలం నేను వాడుతున్న కటింగ్ మాత్రమే, అందరూ ఇలాగే కట్ చేస్తారని అయితే నేను చెప్పను. ఇప్పుడు ఇదైతే నేను 2 ఇంచులు షోల్డర్ దగ్గర అయితే, అంటే మనం జారకుండా ఉండడం కోసం అని చెప్పి 2 ఇంచులు, ఇంకా అవతల ఎక్కువ షోల్డర్ రాకుండా ఉండడం కోసం అని చెప్పి 2 ఇంచులు, మొత్తం 4 ఇంచులు అయితే కట్ చేసుకున్నాను, గీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇలా ముందు పక్క కొంచెం షేప్ వచ్చేదానికని చెప్పి ఇలా వి షేప్ లాగా కట్ చేసుకున్నాను. పైన మనకు ఆల్రెడీ 3 ఇంచులు పైన కుచ్చుకు వస్తుంది కాబట్టి నేను కింద కూడా 2 ఇంచులు అయితే పెట్టుకున్నాను, ఎక్కువ అయితే పెట్టలేదన్నమాట. కిందికి రౌండ్ కోసం అని చెప్పి, చంక దగ్గర రౌండ్ కోసం అని చెప్పి 2 ఇంచులు మాత్రమే పెట్టుకున్నాను. ఇంకా మీరు పెద్దవాళ్ళు ఇంకా కొంచెం లావుగా అట్లా ఉన్నారు అనుకున్నా కానీ సరిపోతుంది, ఇది ఖచ్చితంగా సరిపోతుంది. చంక దగ్గర కొంచెం లూజ్గా ఉన్నా ఏం కాదు, చిన్నపిల్లలు కాబట్టి. లూజ్ మటుకు నేను కొంచెం ఎక్స్ట్రానే పెడుతున్నాను అనమాట. మీరు దాన్ని బట్టి మీ వాళ్ళు ఇచ్చిన ఆల్టేషన్ దాన్ని బట్టి మీరు పెట్టుకోవచ్చు. మీ పాప వాళ్ళది ఎంత లూజ్ ఉంటుంది ఏందని చెక్ చేసుకొని అయితే పెట్టచ్చు. నాకు మాత్రం ఎంత లూజ్ ఉంటే అంత అయితే పెట్టమని చెప్పారు, అందుకని నేను చెప్పి సైడ్లు ఏం తీయకుండా డైరెక్ట్గా ఎంత ఉంటే అంతా పెట్టేస్తున్నాను. మీకు కొలుచుకొని చూసుకోండి. నాకైతే 7.5 ఇంచు మొత్తం అంతా కలిసి కూడా ఎంత వచ్చిందంటే 17 దాకా వచ్చిందనమాట. ఇది సంవత్సరం లోపల పిల్లలకే కాబట్టి మీకు ఈజీగా అర్థమైపోతుంది. వాళ్ళ ఆల్టేషన్ డ్రెస్ అయితే మనం కొలుచుకొని పెట్టుకున్నామంటే కానీ ఈజీగా అర్థమైపోతుంది వాళ్ళ లూజ్ ఎంత ఉంటుంది, మనం ఎంత అయితే పెట్టుకోవచ్చు అని చెప్పి. వాళ్ళు నాకు చెప్పిన మెథడ్ అయితే అదే చెప్తున్నానండి. నాకు లూజ్ వరకు ఎంత ఉంటే ఎంత పెట్టండి, ఒకవేళ లూజ్గా ఉంటే మేము కుట్టు అయితే వేయించుకుంటామని అయితే చెప్పారు. అందుకని చెప్పి నేను కొంచెం లూజ్గానే పెడుతున్నాను. ఇప్పుడు ఇది జాకెట్ పీస్ అనమాట. దీంట్లో మనము ఇలాగా మనం ఫస్ట్లో చెప్పాను కదా నేను బ్లౌజ్ పీస్కి హ్యాండ్స్ ఎలాగా కట్ చేసుకుంటారో సేమ్ అదే విధంగా 4 మడతలు వేసుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపించే విధంగా ఇలా అయితే పెట్టుకొని కట్ చేసుకోవడమే. ఎక్కువ వదలడం లేదండి నేనైతే. మనము బ్లౌజ్కి కొంచెం సైడ్లు పీస్ అయితే ఎక్కువ వదిలేసుకుంటాం కదా, అలా వదలకుండా నేను డైరెక్ట్గా ఇలా కొంచెం తక్కువ ఉండేటట్టే కట్ చేసుకుంటున్నాను. ఇలా తక్కువ ఎందుకు కట్ చేసుకుంటున్నానంటే మనకి సరిగ్గా గుడ్డ ఒక్కొక్కటి ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్కటి తక్కువ ఉంటుంది, పెద్ద పన్నా కొన్ని చిన్న పన్నాలు కొన్ని అలా ఉంటాయి. అందుకని చెప్పి ఇలాంటి పీసులు కట్ చేసుకునేటప్పుడు కొంచెం తక్కువగానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా అయితే నేను కొంచెం పొడవు కూడా వాళ్ళు వీలున్నంత వరకు అయితే పెట్టమని చెప్పారు. ఇంతవరకు 2 ఇంచుల పైనే నేను మర్చుకొని మిగతాదైతే కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం సైడ్ తాడుకుంటుంది కదా, తాడు వేసేదానికి అడ్జస్టబుల్గా ఉండాలి కాబట్టి అని చెప్పి వాళ్ళు చెప్పిన పొడవుకి ఇంకొంచెం వదిలేసి మిగతాది మొత్తం కట్ చేసుకుంటాను అనమాట. గుడ్డ అయితే నేను ఎక్కువ మర్చడం లేదు, ఎందుకు అంటే అదే చెప్పాను కదా, మనం సైడ్ తాడు కట్టుకునేదానికి వాటికి క్లాత్ కావాలి కాబట్టి నేను ఈ క్లాత్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనము ఇప్పుడు మెయిన్గా మనము ఇందాక పైన కట్ చేసుకున్నాం కదా, అది తాడుకి ప్లస్ ఇంకా హ్యాండ్స్కి మనం కుచ్చు పెట్టుకుంటాం కదా, దానికోసం అని చెప్ప అనమాట. ఇది ఇలా డబుల్ ఫోల్డింగ్ అయితే వేసుకొని మనం ఆల్రెడీ 3 ఇంచులు పైకి పొడవు అని చెప్పాం కాబట్టి బ్యాక్ సైడ్కి 3, ఫ్రంట్ సైడ్కి 3, 6 ఇంచులు పొడవు వచ్చేలాగా చూసుకోవాలి కుచ్చు అయితే. అంటే ఒకటే 6 ఇంచులు రావాలి. ఇటుపక్క సైడ్కి 6 ఇంచులు పొడవు, ఇటుపక్క సైడ్కి 6 ఇంచులు పొడవు లాగా వచ్చేలాగా చూసుకొని అయితే మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీడియోలో నేను చూపిస్తాను చూడండి. ఇలాగా 6 ఇంచులు పొడవు ఇటు, 6 ఇంచులు పొడవు ఇటు వచ్చేలాగా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇది మనం సైడ్ కుచ్చు పెట్టుకుంటాం కదా, ఆ కుచ్చు కోసం అని చెప్పి ఈ పొడవు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకోవాలన్నమాట. మనకప్పుడు 2 వస్తాయి. ఈ పక్క సైడ్ది అయితే నేను బ్యాక్ సైడ్ తాడు కట్టుకోవడానికి, ఇప్పుడు ఇది 2 చేసి ఇలా కుచ్చు పెట్టుకోవడానికి కోసం అని చెప్పి ఇలా కుచ్చు పెట్టుకోవడం కోసం అయితే దీన్ని తీసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇప్పుడు ఇది 12 ఇంచుల పొడవు ఉంటుంది. ఇలాగా 12 ఇంచుల పొడవు మనకు కరెక్ట్గా అయితే సరిపోతుందన్నమాట. దీన్ని ఇప్పుడు 2 చేసేసుకొని సైడ్లు మనకి ఎక్కువ క్లాత్ లేదు కాబట్టి ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసుకోవాలని చెప్పి దీన్ని ఇలాగా కట్ చేసుకున్నాను రెండులాగా. ఇప్పుడైతే మనము స్టిచ్చింగ్ చేసేది చూసేద్దాం పదండి. ఫస్ట్ ఇది చూస్తున్నారు కదా, ఈ నేను ఇందాకలా హ్యాండ్స్కి కుచ్చు పెట్టడం కోసం అని చెప్పి సైడ్లు మనకి ఎక్కువ క్లాత్ లేదు కాబట్టి ఇలా సైడ్లు కొంచెం మార్చుకొని కుట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది. మనకి క్లాత్ కూడా ఎక్కువ లేదు కాబట్టి అడ్జస్ట్ అవుతుందన్నమాట.
ఇలా పీకో కూడా చేసుకోవచ్చు, కాకపోతే నేను మర్చేసి కుట్టేసుకుంటున్నాను అనమాట. సన్నగా మర్చేసుకొని రెండు పక్కల కూడా క్లాత్కి కుట్టేసుకుంటున్నాను.
నేను చూసి చెప్తాను మళ్ళీ సాయంత్రం. ఆ పైది ఒకటి చీర. అయ్యేంటి డ్రెస్సా?
ఇలాగ మర్చుకొని రెండు పక్కల కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా కుచ్చు పెట్టుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఫ్రంట్ సైడ్కి మనం కుట్టు వేసుకుంటాం కదా, ఆ కుట్టు కోసం అని చెప్పి కుచ్చు వస్తుంది కదా, ఆ కుచ్చు కోసమే ఈ కుట్టు అనమాట. ఇలా రెండు పక్కల కూడా కుట్టు వేసేసుకోవాలి. మనకి క్లాత్ ఎక్కువ ఉంటే ఎక్కువే కుచ్చు వేసుకోవచ్చు, కాకపోతే మనం ఏంటంటే క్లాత్ తక్కువ ఉంది, దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి కాబట్టి ఇలా అయితే కుట్టు వేసుకుంటున్నాను. ఈ క్లాత్కి రెండు వైపులా కూడా సన్నగా ఇట్ట కుచ్చు వేసుకొని కుట్టేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది బాగా. తర్వాత మనం కుట్టుకునేటప్పుడు కూడా ఈజీగా అవుతుంది అని చెప్పి ముందుగానే ఇలా కుట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకొని మనం బాడీకి అయితే అటాచ్ చేసుకోవాలన్నమాట. నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇది ఇలా వస్తుంది. మనకి హ్యాండ్స్ రాకుండా షోల్డర్ దగ్గర నుంచి ఇదే క్లాత్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ ఒరిజినల్ క్లాత్ లోపలికి మనకి కుట్టు కనపడకుండా ఉండడం కోసం, జాయింట్ కనపడకుండా ఉండడం కోసం అని చెప్పి నేను లోపలికి కుట్టేసి తిప్పేస్తున్నాను అనమాట. మీకు నీట్గా అర్థమవుతుంది క్లియర్గా కూడా చూడండి వీడియోలో. ఇప్పుడు ఇలా పెట్టేసుకున్నాం కదా లైనింగ్, ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ పెట్టేసుకొని మనం చుట్టూ కుట్టి తిరిగేసుకోవాలి, క్లాత్ అయితే తిరిగేసుకోవాలన్నమాట. ఇప్పుడు షోల్డర్ దగ్గర మనం ఆల్రెడీ షోల్డర్ దగ్గర 2 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, దాన్ని ఒరిజినల్ క్లాత్ రెండు ఒకటేలాగా ఉండేలాగా ఇలా పెట్టేసుకొని కుట్టయితే వేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర రఫ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు రఫ్ చేసుకున్నప్పుడు క్లాత్ లోపలికి వెళ్ళిపోతుంది, బయటకైతే కనపడదు, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా రెండు షోల్డర్ దగ్గర కూడా ఇలా కుట్టేసుకోవాలన్నమాట, వీడియోలో చూపించే విధంగా చూస్తున్నారు కదా. ఇలా రెండు సైడ్లు కూడా మనం కుచ్చు పోసింది ఫ్రంట్ సైడ్కి కానీ బ్యాక్ సైడ్కి కానీ, బ్యాక్ సైడ్ నేను ఉక్సులు పెట్టడం లేదండి. మనకి హెడ్ అనేది సరిపోతుంది, తల అనేది సరిపోతుంది అనమాట పట్టడానికి. కొంచెం డీప్గా ఉన్నా కూడా కనపడదు అనమాట. అందుకని చెప్పి నేను ఉక్సులు అయితే పెట్టడం లేదు. ఇలా కుట్టేసుకొని చుట్టూ మనం సైడ్ ఖర్చులు పెట్టుకుంటాం కదా, ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే అది కట్ చేసుకొని తిప్పేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్నారు కదా, ఇప్పుడు దీన్ని సైడ్లు ఇలా ఎక్స్ట్రా పీస్ ఏదైనా ఉంటే అది కట్ చేసేసుకోవాలి.
ఏమంటే ఆయన ఇప్పుడు 12 ఇంకా తోట ఏమో కొంచెం పొద్దున పోతుంది. పని లేకుండా నేను ఆడ ఉండి ఆ టీవీ లేక చెట్టు నా తెలుసు ఆ సెల్లు లేక ఎట్లా ఎందుకంటే ఎవరు ఫోన్ చేస్తే
కట్ చేసుకొని దాని తర్వాత క్లాత్ అయితే మనం తిప్పేసుకోవాలన్నమాట. తిప్పేసి దానిపైన కంపల్సరీ రౌండ్స్ ఉండే దగ్గర, ఏమైనా మూలలు ఉండే దగ్గర ఇలా చిన్న చిన్న ఖర్చులు అయితే పెట్టుకోండి. ఈ ఖర్చులు పెట్టడం ఏమవుతుందంటే రౌండ్ అనేది నీట్గా వస్తుంది, అందుకని చెప్పి ఈ ఖర్చులు పెడతారు ఎక్కువ శాతం కూడా. ఇలా క్లాత్ తిప్పేసుకున్నాం కదా, ఇలా తిప్పేసుకున్న తర్వాత దీనిపైన ఒక కుట్టు అయితే వేసుకోవాలి.
క్లాత్ నీట్గా మనం నీట్గా సదురుకొని దీనిపైన అయితే ఒక కుట్టేసుకోవాలన్నమాట. ఇలా ఒక కుట్టేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి లైనింగ్ క్లాత్ అనేది బయటకి రాకుండా ఉంటుంది. అందుకని చెప్పి ఇలా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. మొత్తం అంతా చుట్టూ కూడా ఇలాగే కుట్టేసుకోవాలి. అవతల పక్క ఉండే బాడీ పార్ట్ కూడా సేమ్ ఇలాగే వేసుకోవాలన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే షోల్డర్ దగ్గర క్లాత్ అయితే మనకి బయటికి కనిపించదు. ఇది ఇప్పుడు సేమ్ ఇలాగే ముందు మనం షోల్డర్ దగ్గర ఇలా వేసేసుకొని బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇలాగే కుట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా అయితే కుట్టేసుకోవాలన్నమాట. నాకు ఆడపిల్లలటి చిన్నపిల్లల ఫ్రాక్స్ అవి కుట్టాలి డిజైన్ డిజైన్ కానీ భలే ఇంట్రెస్ట్ అనమాట. కొత్తగా కుట్టాలి, ఏదైనా కొత్తగా ట్రై చేయాలి అని భలే ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఏదైనా ఇచ్చినప్పటి నుంచి కూడాను అది ఎలా కుట్టాలి, ఇలా కుట్టాలా అనే ఆలోచన బాగా వస్తుంది అనమాట. అంత బాగా ఇంట్రెస్ట్ ఉంది నాకు ఆడపిల్లల డ్రెస్సులు అయితే కుట్టడానికి. మొత్తానికి అందరూ చాలా వరకు అడిగారనమాట, మన ఈ బ్లౌజ్ పీసులతో డిజైన్ అయితే కుట్టేది, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో చూపించండి అని చెప్పి. నేను తప్పకుండా పెట్టడానికే ట్రై చేస్తున్నానండి, కానీ ఒక్కదాన్ని అయిపోయాను కదా. బట్టలు ఇంట్లో పని చేసుకోవాలి, పండగ సీజన్, బయట బట్టలు ఇవ్వాలి. ఇదేమిటంటే వీడియో రికార్డింగ్ చేసి నేనే ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ చేసుకునేసరికి చాలా కష్టమైపోతుందన్నమాట. ఇది చేయలేక నేను అది చేయలేక అన్నీ కవర్ చేసుకుంటున్నాను. మొత్తానికి చాలా కష్టమైనా కానీ తప్పకుండా అయితే అయిపోతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు సైడ్ పీసులు ఉంటాయి కదా, అడ్జస్ట్ టీ కుట్టుకునేది మనము అంటించేది, అది కూడా నీట్గా ఇలా కుట్టేసుకొని సైడ్ ఏదైనా ఎక్స్ట్రా పీస్ ఏదైనా ఉంటే కన్నా అది కూడా కట్ చేసేసుకోండి. మీకు వీడియో నేను కొంచెం స్పీడ్ ఎక్కువ పెట్టినా కానీ నేను ఎక్కడ కట్ చేయలేదండి. కట్ చేయకుండా మీకు నీట్గా అర్థమవుతుంది అననైతే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చేస్తున్నాను. అర్థమవుతుంది మీకు నీట్గా. ఈడ కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టినా, ఎక్కువ వీడియో పెట్టినా కానీ మీకు బోర్ కొడుతుంది కదా, అంత లెంతీగా చూడాలి అన్నా కానీ, అందుకోసం అని చెప్పి కరెక్ట్గా ఏదైతే కుట్టుకుంటున్నానో అది మీకు నీట్గా అర్థమవుతుంది. నేను ఎక్కడ కట్ చేయకుండా చేసేది నీట్గా కూడా ఉంటుంది అని చెప్పి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను. ఇలా బ్యాక్ ఫ్రంట్ రెండు సైడ్లు కూడా చిన్న ఖర్చులు అయితే పెట్టుకోవాలి. ఇలా రెండు ఖర్చులు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే బ్లౌజ్ చిన్న చిన్న అయినా కానీ మంచిగా అనిపిస్తాయి అన్నమాట. అవే మంచి లుక్ వస్తాయి. నాకైతే బ్లౌజ్కి కానీ ఇలా ఫ్రాక్స్కి కానీ మనము చిన్న పెట్టుకుంటాం కదా, ఇట ఫ్రిల్స్ పెట్టుకుంటాం కదా, ఇది పెట్టుకునేటప్పుడు కాడికి ముందు కాడికి పెట్టిన తర్వాతనే మంచిగా కనపడతాయి. అది మీకు కూడా అంతేనా కాదా అనేది కూడా కామెంట్ చేయండి. నాకైతే ఇలా ఇవి పెట్టడం భలే ఇష్టం అనమాట. అవి పెట్టిన తర్వాత వాటి లుక్కే మారిపోతాయి. ఇలా పెట్టుకున్న తర్వాత నేను ఆల్రెడీ తయారు చేసుకున్నానండి బ్యాక్ సైడు థ్రెడ్స్ కట్టేది, అవి కూడా లెంత్ ఎక్కువ ఉండకుండా ఉండడం కోసం అని చెప్పి నేను ఆల్రెడీ తయారు చేసుకున్నాను, అవి నేను మీకు చూపిస్తాను చూడండి. ఇలా ఉన్న తర్వాత ఫ్రంట్ సైడ్ కూడా కొంచెం డీప్ ఎక్కువ అవుతుందేమో అని ఆలోచన చేసి నేను నెక్ కొంచెం డిజైన్ ఉంటుందని చెప్పి ఇలా వేరే ఫ్యాబ్రిక్తో అయితే కొంచెం సైడ్లు తీసిన పీస్ ఉంటే ఆ పీస్తో కూడా ఇలా డిజైన్ పెట్టాను అనమాట. ఇంకా కింద మనం మడిచి కుట్టుకుంటాం కదా, ఆ మడిచి కుట్టేది కూడా కుట్టేశాను అనమాట. మీకు అదే చెప్పాను కదా లెంత్ ఎక్కువ ఉండకుండా ఉండడం కోసం అని చెప్పి. ఇది మర్చడం అయితే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఇంకా నేను లైనింగ్ కూడా ఎక్కువ కట్ చేయకుండా ఇట్ట 4 ఇంచులు మర్చుకున్నానండి. లోపలికి 2 ఇంచులు, మళ్ళీ బయటికి 2 ఇంచులు అన్నట్టు 4 ఇంచుల క్లాత్ అయితే మర్చేసుకున్నాను. ఇంకా సైడ్కి తాడు వేసుకుంటాం కదా, ఆ తాడు కూడా కుట్టేసుకున్నాను. మీకు ఇవన్నీ చేతవుతుంది అని అయితే అనుకుంటున్నాను నేను, ఎందుకంటే ఇవి సింపుల్గానే అయిపోతాయి. ఎవరైనా సరే ఈజీగా మనం లంగాకు బొంద ఎలాగైతే కుట్టుకుంటామో సేమ్ అదే విధంగా కుట్టుకోవచ్చు. కాబట్టి ఇదైతే నేను ఇప్పుడు వీడియో పెట్టట్లేదు, ఓన్లీ ఫ్రాక్ ఎలా కుట్టింది మాత్రమే చూపిస్తున్నాను. ఇలా సైడ్కి 2 కుట్లు అయితే వేసుకుంటున్నాను. నాకు ఆల్రెడీ వాళ్ళు చెప్పారు కదా క్లాత్ ఎక్కువ ఎంత లూజ్గా ఉన్నా పర్లేదు అని అయితే చెప్పారు. అందుకని చెప్పి నేను ఇలా లూజ్గా ఒక కుట్టు అయితే వేసుకుంటున్నాను. నాకు ఆల్టేషన్ ఏమీ ఇవ్వలేదండి, నేను ఓన్లీ పొడవు మాత్రమే తీసుకున్నాను. ఎంత పొడవు ఉంటుంది ఏందనేది మాత్రమే పొడవు తీసుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని బాడీకి అటాచ్ చేసేసుకుంటూ సన్నగా కుచ్చు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది ఏమైందంటే కొంచెం క్లాత్ కూడా తక్కువే ఉందన్నమాట, ఎక్కువ లేదు. అందుకని చెప్పి నేను లైట్గా అయితే ప్రిల్స్ పెట్టుకుంటున్నాను. వాళ్ళకైతే కరెక్ట్గా సరిపోతుంది, సంవత్సరం లోపల పాపే కాబట్టి ఈజీగా సరిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా సన్నగా కుచ్చు అయితే పెట్టేసుకోవాలి. మొత్తం అంతా కూడాను బాడీకి మనకి ఎంతవరకు వస్తుందో అంతవరకు కూడాను ఇలా కుచ్చు అయితే వేసి పెట్టేసుకోవాలన్నమాట. కుచ్చు పెట్టుకునేటప్పుడు కూడా చిన్నగా పెద్దగా లేకుండా అన్నీ ఒకటేలాగా వచ్చేటట్టు చూసుకోండి, అప్పుడే నీట్గా ఉంటుంది చూడ్డానికి కూడా. మీరు ఎలా కుట్టినా కానీ మనం కుచ్చు పెడతాం కదా, ఆ కుచ్చులో తెలిసిపోతుంది అనమాట. ఎంత చేతగాని వాళ్ళు కుట్టినా కానీ ఈజీగా అయితే కుట్టేసుకోవచ్చు, చాలా సింపుల్గా కుట్టేసుకోవచ్చు అనమాట. నాకేంటంటే ఎక్కువ గీతలు గీయడము ఎక్కువ అలా ఇలా అని నాకు నిజంగానే చేత కాదనమాట. ఏంటి అంటే కానీ ఎక్కువ గీతలు గీయడం వల్ల కొంతమంది కన్ఫ్యూజన్ అయిపోతారనమాట. వీడియో కోసం అయితే కాదు నేను గీతలు గీసే, నా కటింగ్ నేను రోజు ఎలా చేసుకుంటానో అలాగ మాత్రమే చూపిస్తున్నాను మీకు.
వీడియో
వీడియో కోసం ఒకలాగా కటింగ్ చేయడం లేదు, నేను ఖచ్చితంగా కూడా నేను ఎలా కట్ చేసుకుంటానో అదే మెథడ్లో అయితే నేను ఇలా కుట్టేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు లైనింగ్ కూడా అటాచ్డ్ చేసేసుకోవాలి, దీన్ని కూడా సన్నగా కుచ్చు అయితే పెట్టేసుకోవాలన్నమాట. సేమ్ అదేలాగా కుచ్చు అయితే పెట్టేసుకోవాలి. నేను ఇలా లైనింగ్ కూడా అటాచ్డ్ చేసేసాను. మీ దగ్గర ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ వేసుకోండి, ఓవర్లాక్ లేకుంటే కనుక వదిలేసేయండి. నా దగ్గర ఓవర్లాక్ ఉంది కాబట్టి నేను ఓవర్లాక్ అయితే వేసుకుంటాను అనమాట. ఇప్పుడు చూసారు కదా, ఓవరాల్గా అయితే డ్రెస్ ఇలా ఉందన్నమాట. వాళ్ళు షోల్డర్ ఎక్కువ ఉంది అనుకుంటే కనుక ఇక్కడ కొంచెం నేను కుట్టేద్దామని అయితే ఆలోచన ఉంది. మళ్ళీ షోల్డర్ పెద్దదవుతుంది, అని అనుకుంటే కనుక లోపలికి అయితే ఒక కుట్టేద్దాం అనుకున్నాను. మీ దగ్గర ఓవర్లాక్ ఉంటే కనుక ఓవర్లాక్ వేసుకోండి, లేదంటే లేదు. నేను ఇప్పుడు ఓవర్లాక్ అయితే వేసేసుకున్నాను. ఇంకా సైడ్ కూడా థ్రెడ్ అయితే పెట్టేసి లోపలికి ఇలా కుట్టయితే సైడ్ వేసేసుకుంటున్నాను అనమాట. చాలా సింపుల్గా కుట్టేసుకోవచ్చండి. మీకు కూడా నాను ఎలా కట్ చేసుకుంటానో అలాగ మాత్రం మీకు చూపించాను. మీకు నచ్చింది, అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ చేసేసేయండి. ఆ డౌట్ అయితే నేను కంపల్సరీ నెక్స్ట్ వీడియోలో పెడతాను.
కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో చూసారు కదా, ఇప్పుడు అయిపోయిన తర్వాత ఓవరాల్గా ఎలా ఉందో నేను చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇలా వచ్చిందనమాట. చిన్న ఫ్రాకే కానీ సూపర్గా ఉంటుంది వేస్తే. పైన వచ్చేసి ఇలా షోల్డర్ దగ్గర అయితే ఇట ప్రిల్స్ లాగా ఇచ్చాను, చిన్న బో అయితే ఇచ్చాను అనమాట. చిన్నది కొంచెం లూజ్గానే ఉంటుంది కానీ బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కట్టుకుంటే సరిపోతుంది అన్నట్టు నేను కొంచెం లూజ్గానే కుట్టాను. చూసారు కదా, ఇలా ఉందన్నమాట. జాకెట్ పీసులతో ఇలాగా కుట్టుకోవచ్చు. ఇంకా నేను నెక్స్ట్ కుట్టబోయే బ్లౌజ్ అయితే ఇదే అనమాట. ఈ బ్లౌజ్ పీస్తో మనం సైడ్కి ఇలా వచ్చి ఇక్కడ థ్రెడ్ కట్టుకుంటాం కదా, ఇట థ్రెడ్ పెట్టుకుంటాం కదా, ఆ థ్రెడ్ పెట్టుకునేది అయితే కుడుతున్నాను చూడండి. ఈ దీంతో అయితే ఇంకొక డ్రెస్ డిజైన్ అయితే కుడతాను, అది కూడా ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూసేయండి. పార్ట్ 2 లాగా అయితే పెడతానండి.